హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 1 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి నవమి, మధ్యాహ్నం 2:23 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ పూర్తి. యోగం అతిగండ రాత్రి 10:44 వరకు. కరణం కౌలువ మధ్యాహ్నం 2:23 వరకు. తదుపరి తైతుల రాత్రి 2:32 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 1:19 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:31 నుండి 12:20 వరకు. అమృతకాలం రాత్రి 11:26 నుండి 1:07 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:40 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:54, సూర్యాస్తమయం 5:48. అందరికీ ముందుగా మహర్నవమి శుభాకాంక్షలు. మరియు ఈరోజు మహర్నవమి అపరాజితా పూజ. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.